తోడైయుండును గాక.
దేవుడు ఆశీర్వదించుగాక.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. చదవబడిన వాక్య భాగం అపోస్తలుల కార్యము గ్రంథము 8వ అధ్యాయము. ఈ అధ్యాయంలో శ్రేష్టమైన రెండు వర్తమానాలు ఉన్నాయి. మరి రెండు వర్తమానాలు చెప్పాలంటే సమయం సరిపోదు కనుక ఈ రెండు వర్తమానాలని కలిపి చదవడానికి మీకు కొంతైనా అర్థమవుతుందని వాక్యం అంతా చదివించాను. ఈ రెండు వర్తమానంలో ఒకే భక్తుడు సువార్త ప్రకటించాడు. ఆయన ఎవరు? ఫిలిప్పు.
ఫిలిప్పు.
ఆయన ఎవరు? ఫిలిప్పు.
ఫిలిప్పు.
కానీ ఫిలిప్పు ప్రసంగం విని మారు మనసు పొందాడు గారడి సీమోను. ఫిలిప్పు వాక్యం విని మారు మనసు పొందాడు. ఐతియోపియుడైన ఆ రాణి అయిన కందకే క్రింద ఉన్న ప్రధాన మంత్రి, అతని పేరు లేదు ఇక్కడ, అతడు ప్రధాన మంత్రి, కోశాధికారి అనే సంగతులు ఈ వాక్యంలో మనం చదవగా విన్నాం. ఈ ఇద్దరు జీవితాన్ని కనుక మనం గమనించగలిగితే ఈ ఇద్దరిలో దేవుని యొక్క ఆత్మను పొందుకుని విశ్వాసముతో దేవుని కొరకు జీవించిన వారు ఎవరు అనేది ఈ యొక్క వర్తమానం తర్వాత మనం గ్రహించగలుగుతాం. మొట్టమొదట ఈ గాడి సీమోను గాడిలు చేసి చాలా అద్భుతాలు చేయడం వల్ల గొప్ప వాడు అని పేరు ప్రతిష్టతలు ప్రఖ్యాతులు తెచ్చుకున్నాడు. చదువుదాం.
సీమోను అను ఒక మనుష్యుడు
లోగడ ఆ పట్టణంలో గారడీ చేయుచు తానెవడో ఒక గొప్ప వాడని చెప్పుకొనుచు సమరయ జనులను విభ్రాంతి పరచుచుండెను.
ఒక గొప్పవాడని చెప్పుకొనుచు సమరయ జనులను భ్రాంతిపరచుచుండెను.
సమరయులు ఎవరు అనేది నేను మీకు అంతకుముందు చెప్పాను. సమరయులు ఎవరు అని అంటే యూదులు అన్య స్త్రీలను వివాహం చేసుకుంటే పుట్టిన వారిని సమరయులు. వారు అంటరాని వారని, వారిని ఊరికి వెలుపల వేరే ప్రాంతంలో నెహెమ్యా ఎజ్రాలో ఆ అన్యుల్ని వివాహం చేసుకున్న వారు, ఆ మిక్స్ అయిపోయిన వాళ్ళందరినీ సపరేట్ చేసి నిక్కచ్చైన యూదులు మాత్రమే జనాభా లెక్కలో లెక్కించి వారిని యెరూషలేములో ఉండమన్నాడు. అలాగూ సమరయులు యూదులకి దూరంగా ఉండేవారు. ఆ సమరయుల ప్రాంతంలోనే ఈ సీమోను అనే అతడు గాడి విద్యలు చేయడం వల్ల అందరూ ఇతడే గొప్పవాడు, చాలా ఇతడే ఒకవేళ దైవశక్తితోటి ఈ కార్యాలు జరిగిస్తున్నాడు అని వారందరూ నమ్ముతూ ఉండేవారు. అలాగూ చాలా కాలము అతడు ఆ స్థలములో పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్నాడు. 10వ వచనంలో కొద్దివాడు మొదలుకొని గొప్పవాడిని మట్టుకు అందరూ దేవుని మహాశక్తి అనబడిన వాడు ఇతడే అని చెప్పుకొనుచు అతన్ని లక్ష్య పెట్టిరి.
గొప్పవాని మట్టు అందరూ దేవుని మహాశక్తి అనబడిన వాడు ఇతడే చెప్పుకొనుచు.
ఎవరి శక్తి అనుకున్నారండి? దేవుని మహాశక్తి. అసలు మామూలు శక్తి. ఇతనిలో దేవుని యొక్క మహాశక్తి ఉన్నది కనుక ఇతని ద్వారా అద్భుతాలు జరుగుతున్నాయి, ఇతని ద్వారా సూచక్రియలు జరుగుతున్నాయి, ఇతడు చాలా గొప్ప కార్యాలు జరిగిస్తున్నాడు కనుక ఇతడు చాలా భక్తి గలవాడు, ఇతడు చాలా గొప్పవాడు. అబ్బాయి ఇతడి భక్తి ఎంత అంత కాదు. అందరూ అలాగే అనుకున్నారు. అబ్బాయి వీడు అనుకున్నాడు, నా భక్తి ఎంత గొప్పదో, నా భక్తి వల్ల ఎంతమంది నన్ను గుర్తించి గమనించి నాకు గొప్ప పేరు తెస్తున్నారు అని అనుకుని అతడు కూడా చాలా సంతోషపడుతూ ఉన్నాడు. ఇలా ఉన్న సమయంలో ఫిలిప్పు వచ్చాడు అక్కడికి. 11వ వచనంలో అతడు బహుకాలము గారడీలు చేయుచు వారిని విభ్రాంతి పరిచినందున వారు అతన్ని లక్ష్య పెట్టిరి.
గారడీలు చేయుచు వారిని విభ్రాంతి పరిచినందున వారు అతన్ని లక్ష్య పెట్టిరి.
విభ్రాంతి, విభ్రాంతి అంటే ఏంటండి?
భ్రమ.
భ్రమ కదే తల్లి. విభ్రాంతి అని అంటే ఇప్పుడు వాడు పడిపోయాడు, సొంగలు కక్కుతున్నాడు, చచ్చిపోయాడు అనుకున్నారు. కానీ వీడు వచ్చి గారడీ చేశాడు, తూతు మంత్రం వేశాడు, వీడు లేచిపోయాడు. అమ్మో, ఎంత శక్తి ఉందో వీడి దగ్గర, దేవుని మహాశక్తి ఉన్నది కనుకనే వీడు లేచిపోయాడు.
ఆశ్చర్యం.
దాన్ని విభ్రాంతి అంటారు. ఒక ఆశ్చర్యమైన కార్యాన్ని చూసినప్పుడు వాళ్ళందరూ విభ్రాంతి చెందిరి అనే మాటని. కనుక ఇతడు ఇలాంటి చాలా చేస్తున్నాడు. ఇది చాలా కాలం నుండి, అప్పుడప్పుడు చేసినట్టు కాదు, చాలా కాలం నుండి చేస్తున్నాడు. అందరూ అతని కార్యాలను బట్టి విభ్రాంతి చెందుతున్నారు. ఇప్పుడు 12వ వచనం దగ్గరకు వస్తాం.
అయితే ఫిలిప్పు దేవుని రాజ్యమును గూర్చి యేసుక్రీస్తు నామమును గూర్చి సువార్త ప్రకటించుచుండగా వారు అతన్ని నమ్మి
అయితే ఫిలిప్పు దేవుని రాజ్యమును గూర్చియు యేసుక్రీస్తు నామమును గూర్చియు సువార్త ప్రకటించుచుండగా వారు అతన్ని నమ్మిరి. దేవుని రాజ్యమును గూర్చియు, రెండో మాట యేసుక్రీస్తు నామమును గూర్చియు సువార్త ప్రకటించుచుండగా.
యేసుక్రీస్తు నామమును గూర్చి సువార్త ప్రకటించుచుండగా
దేవుని రాజ్యము యేసుక్రీస్తు నామమున సువార్త. ఇదిగో పరలోక రాజ్యము సమీపించినది, మారు మనసు పొందుడి అని ప్రారంభించాడు యోహాను సువార్త.
మారు మనసు
యేసు ప్రభు వారు కూడా అదే మాటతో సువార్త ప్రారంభించారు. ఇదిగో పరలోక రాజ్యము సమీపించినది, మారు మనసు పొందుడి. మొదటి మాట ఏంటండి? దేవుని రాజ్యము.
రాజ్యము.
ఇప్పుడు మనందరం ఎందుకు దేవుని నమ్ముకున్నామండి? ఆరోగ్యం కొరక ఇస్తాడు ఆరోగ్యం, డబ్బుల కొరక ఇస్తాడు డబ్బులు, పిల్లలకి ఉద్యోగాల కొరక ఇస్తాడు ఉద్యోగాలు, పిల్లలు పాస్ అవ్వాలా అవుతారు పాస్. నువ్వేం అడుగుతావో ఏటి కోసం ఉపవాసం చేస్తావు అయినా చేస్తాడు. కానీ అమ్మ నువ్వు రా అంటే ఇన్ని అడిగినవన్నీ మనకు కూడా వస్తాయా? మన భర్తలు రారు, మన పిల్లలు రారు, మన కులం రాదు, మన స్నేహితులు రారు, మనం అడిగిన వారు, మనం కోరుకున్నవారు, మన వారు అనుకున్నవారు ఎవరో మనకు కూడా రారు. ఎవరో పాట పాడారమ్మా, ఝాన్సీ కోసం పాడినట్టుంది. ఝాన్సీ కాదు, మా ఊడు పాడాడు నిన్న ఒక పాట.
లాస్ట్ పాడింది నీ జీవితం విలువైనది,
నీ జీవితం విలువైంది.
నీ జీవితాన్ని
సమాధుల దొడ్లోనంటండి, అక్కడ భేదం లేదు. ఏమండి, గొప్పోడిని పాతి పెడుతున్నారు, పేదోడిని పాతి పెడుతున్నారు, మంచోడిని పాతి పెడుతున్నారు, చెడ్డోడిని పాతి పెడుతున్నారు. అక్కడ లేదు భేదం. ఎక్కడుందండి భేదము? అంటే బతుకున్న వాళ్ళకి ఉంది భేదం, చచ్చినోడికి భేదం లేదు, శవాలకి భేదం లేదు. అందరూ ఒకరోజు ఈ లోకాన్ని విడిచిపెట్టాలి. ఈ భేదం ఉన్న వాళ్ళందరూ ప్రాణం పోయిన తర్వాత అక్కడ వెతుక్కుంటే కులాలు కనపడవు, అక్కడ వెతుక్కుంటే మనకు కావలసిన వారు కనపడరు. కనుక మన జీవితంలో మనము భేదము కలిగిన వారంగా ఉన్నామా, భేదము లేని వారంగా ఉన్నామా అనేది ఈ దినాన్ని ఆలోచన చేద్దాం. మన జీవితము చాలా విలువైంది, విలువైంది. ఈ విలువైన జీవితాన్ని విలువగా ఉంచుకుంటే అది మన జీవితానికి ఆశీర్వాదాన్ని ఇస్తుంది. గారడీ సీమోను గారడీలు చేస్తున్నంతసేపు దీన్ని ఏమంటారంటే, నేను ఈరోజు దీనికి టైటిల్ అసలు ప్రసంగం చేయకముందే టైటిల్ వచ్చేసింది, గారడి భక్తి. భక్తే, ఈ భక్తిలో ఏముందండి? గారడీ ఉంది.
గారడి.
మహా దేవుని యొక్క మహాశక్తి అనుకున్నారంటే వాళ్ళందరూ ఈ భక్తిని చూసి. అసలు భక్తి వచ్చేటప్పటికి, ఒరిజినల్ భక్తి వచ్చేటప్పటికి డూప్లికేట్ భక్తి ఏంటనేది అర్థమైపోయింది అక్కడ. ఈ సీమోను జీవితంలో అదే మనం చూడగలుగుతున్నాం. చదువుదాం దేవుని యొక్క వాక్యంలోకి వద్దాం. అయితే ఫిలిప్పు దేవుని రాజ్యమును గూర్చి యేసుక్రీస్తు నామమును గూర్చి సువార్త ప్రకటించుచుండగా వారు అతను నమ్మిరి.
యేసుక్రీస్తు నామమును గూర్చి సువార్త ప్రకటించుచుండగా వారు అతన్ని నమ్మి పురుషులను స్త్రీలను
నమ్మి పురుషులను స్త్రీలను బాప్తిసం పొందిరి. అప్పుడు సీమోను కూడా నమ్మి బాప్తిసం పొందెను.
పొంది
ఏమండి, ఇప్పుడు ఇతడు కూడా నమ్మాడు, బాప్తిసం పొందాడు. నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షింపబడును. కనుక మేము రక్షించబడ్డామన్నారు, బాప్తిసం పొందుకున్న వాళ్ళందరూ మంచిదే. కానీ రక్షణ అనేది హృదయంలో జరిగేది. నీటిలో మునిగి లేచినంత మాత్రం నువ్వు పరలోకంలోకి వెళ్ళిపోవు. నీటిలోంచి మునిగి లేచినంత మాత్రాన నీవు అది సాక్ష్యము, నువ్వు దేవుని బిడ్డవని. అది సాక్ష్యము, లోకము పాపం విడిచిపెట్టి నేను నా దేవుని నా స్వరక్షకుడు అంగీకరించినానని చెప్పే ఒక గొప్ప సాక్ష్యం అది. ఆ సాక్ష్యాన్ని నువ్వు నిలబెట్టుకుంటే నీ సాక్ష్యం అనేక మందికి ఆశీర్వకరంగా ఉంటుంది, నీకు దీవెనకరంగా ఉంటుంది, దేవునికి మహిమకరంగా ఉంటుంది. హల్లెలూయా.
హల్లెలూయా.
సీమోను యొక్క సాక్ష్యము దేవునికి మహిమకరంగా లేదు.
అతడు మహాశక్తి కలిగిన వాడు, దైవశక్తి కలిగిన వాడు అనుకుని భ్రమపడ్డారు వీరందరూ. ఫిలిప్పు వచ్చి సువార్త ప్రకటించిన తర్వాత యేసు నామమును బట్టి వీరు అందరూ బాప్తిసం పొందారు. అప్పుడు సీమోను కూడా వచ్చి బాప్తిసం పొందాడు. ఏ నామాన్ని నమ్మాడండి? యేసు నామాన్ని నమ్మాడు.
యేసునామం.
యేసు నామంలోనే బాప్తిసం పొందాడు. ఇక్కడ క్రిందకి ఇంకో రెండు మాటలు చదువుతాను చూడండి. 13 వచనంలోను.
అప్పుడు సీమోను కూడా నమ్మి బాప్తిసం పొంది ఫిలిప్పును ఎడబాయకుండి సూచక క్రియలను గొప్ప అద్భుతములను జరుగుట చూసి విభ్రాంతి నందెను.
అప్పుడు సీమోను కూడా నమ్మి బాప్తిసం పొంది ఫిలిప్పును ఎడబాయకుండి సూచక్రియలను గొప్ప అద్భుతములు జరుగుట చూచి విభ్రాంతి నందెను. అంతకుముందు అతడు చేసే గాడి విద్యను చూసి వాళ్ళు విభ్రాంతి నందారు. వీడు అనుకున్నాడు, నేనే అని అనుకుంటే నాకంటే గొప్ప కార్యాలు చేస్తున్నారు వీళ్ళు. అమ్మో, ఫిలిప్పు ద్వారా ఎన్ని అద్భుతాలు జరుగుతున్నాయి, ఫిలిప్పు ద్వారా ఎన్ని ఆశ్చర్యకార్యాలు జరుగుతున్నాయి అనుకుని అతడు ఫిలిప్పును ఎడబాయకుండి అని అంటే సహవాసంలో ఉన్నాడు, సంఘంలో ఉన్నాడు, వాక్యంలో ఉన్నాడు, పరిశుద్ధుల సహవాసంలో ఉన్నాడు, దేవుని మాటలు వింటున్నాడు, దేవుని సన్నిధిలో పాడుతున్నాడు, దేవుణ్ణి ప్రార్థిస్తున్నాడు. అసలు వీళ్ళతో పరిచర్యలు అలా ఏకంగా ఉన్నాడు. చూసిన వాళ్ళందరూ అనుకున్నారు, ఫిలిప్పు లేక సీమోను కూడా చాలా గొప్ప భక్తుడు. మనం అనుకుంటామండి, ఇలా చేసిన వాళ్ళందరూ భక్తులు అనుకోరండి. ఇక్కడ ఒక విషయాన్ని మనం గమనించాలి. సూచక్రియలను గొప్ప అద్భుతములు జరుగుట చూచి విభ్రాంతి నొందెను.
విభ్రాంతి
ఇతడు ఏం చూసి? సూచక్రియలు అద్భుతములు.
అద్భుతములు.
ఈ రోజుల్లో యేసుప్రభుని నమ్మేవాళ్ళు చాలామంది రెండొంతులు వీటి కొరకే వస్తారు. సూచక్రియలు, అద్భుతాలు. యేసుప్రభు దగ్గరికి వస్తే అద్భుతం జరిగిపోవాలి, ఏదైనా ఒక కార్యం మనం చూడాలి. ఇవి సూచక్రియలు. ఏమి లేనివాడికి డబ్బులు వచ్చేసినాయి అనుకోండి, అనుకున్న ఆయన జరిగిపోయినాయి అనుకోండి, అమ్మో ఏం అద్భుతమో. సూచక్రియ అంటే కనపడటం, ఆయన చేసే చేస్తాడు దేవుడు, ఆయనకు ఏం అసాధ్యమేం కాదు. కానీ ఇవి మాత్రం ముఖ్యం కాదు. గాడి సీమోను ఇవే ముఖ్యం అనుకున్నాడు. ఇక్కడ సమరీలు మార్పు చెందారన్న సంగతి సంఘానికి తెలిసింది. ఏమనంటే ఇక్కడ చాలామంది బాప్తిసం పొందారు, చాలామంది యేసునామమును అంగీకరించారు, ఫిలిప్పు ఇక్కడ చాలా మంచి పరిచర్య జరిగిస్తున్నాడు అన్న సంగతి ఆది సంఘంలో ఉన్న పెద్దలకు తెలిసింది. అప్పుడు వాళ్ళని బలపరుస్తామని అనుకుని అక్కడి నుంచి ఎవరు బయలుదేరి వచ్చారు? 14 వచనంలో సమరయ వారు దేవుని వాక్యం అంగీకరించిరని యెరూషలేములోను అపోస్తులు విని పేతురును యోహాను వారి యొద్దకు పంపిరి.
సమరయ వారు దేవుని వాక్యం అంగీకరించిరని యెరూషలేములోని అపోస్తలులు విని పేతురును యోహానును వారి యొద్దకు పంపిరి.
వీరు వచ్చి వారు పరిశుద్ధాత్మను పొందవలనని వారి కొరకు ప్రార్థన చేసిరి.
వీరు వచ్చి వారు పరిశుద్ధాత్మను పొందవలెనని వారి కొరకు ప్రార్థన చేసిరి.
అంతకుముందు వారిలో ఎవరి మీద ఆయన దిగి వారు ప్రభువైన యేసు నామమున బాప్తిసం మాత్రం పొందిడిరి.
అంతకుముందు వారు ఎవని ఆయన దిగి ఉండ
అప్పుడు పేతురు యోహానులు వారి మీద చేతులుంచగా వారు పరిశుద్ధాత్మను పొందిరి. అపోస్తలుల చేతులుంచుట వలన పరిశుద్ధాత్మ అనుగ్రహింపబడినని సీమోను చూచి వారి ఎదుట ద్రవ్యము పెట్టి, నేను ఎవరి మీద చేతులుంచుదునో వాడు పరిశుద్ధాత్మను పొందినట్లు ఈ అధికారం నాకు ఇయ్యుడని అడిగాను. దేంతో సంపాదించుకోవాలనుకున్నాడండి? అనుకున్నాడు, పోయి ఇలా చేతులు పెట్టేటప్పటికి వీళ్ళందరూ పరిశుద్ధాత్మ వచ్చేస్తుంది, నేను కూడా ఇలా చేతులు పెడితే పరిశుద్ధాత్మ వచ్చేది. చేతులు పెడితే పరిశుద్ధాత్మ వచ్చేదండి. ఒక సాక్ష్యం చెప్తాను ఈ సమయంలో. మేము సువార్త పరిచర్యకి రాజమండ్రి ధవళేశ్వరం వెళ్ళాం. దానిలో నాతో కూడా ఒక సహోదరి వచ్చారు. మేము ఆవిడ సాక్ష్యం చెప్పేవారు, నేనే వాక్యం చెప్పేదాన్ని. అక్కడ ప్రార్థన వాక్యం చెప్పిన తర్వాత ప్రార్థన అయిపోయిన తర్వాత అందరూ ప్రార్థన చేయించుకోవడానికి వస్తూ ఉంటారు. సహజంగా సేవకులు ఎవరు వెళ్ళినా సరే కొంచెం కృపావరాలు ఉన్న వాళ్ళ దగ్గరికి మరీ ఎక్కువ వస్తారు. నా దగ్గరికి చాలామంది ప్రార్థన చేయించుకోవడానికి వస్తున్నారు. నేను అందరికి ప్రార్థన చేస్తాను. నా ప్రక్కన నేను తీసుకెళ్ళిన సహోదరితో చెప్పాను, నువ్వు ఎవరి మీద చేతులేసి ప్రార్థన చేయొద్దు, ఇక్కడ దురాత్మలు కనబడుతున్నాయి నాకు అని చెప్పాను. కానీ చాలా జనం అయిపోయారు, అప్పటికే 12 దాటేసింది, 1 గంట అవుతుంది. కానీ అవడలేదు ప్రార్థనలో. నేను అలా ప్రార్థన చేస్తానే ఉన్నాను. ఈ లోపల ఓ చిన్న పిల్లోడిని తీసుకుని ఒక అమ్మ లైన్లో ఉంది. ఆ పిల్లోడు ఓ గీ ఎడుతున్నాడు, ఏడుస్తున్నాడు. ఆవిడ అనుకున్నది, ఈ పిల్లోడికి నేను ప్రార్థన చేస్తే ఈవిడ వెళ్ళిపోతుంది అని అనుకుని ఆ కుర్రాడి మీద చేసి ప్రార్థన చేసింది అంట. సరే, ప్రార్థన అయిపోయేటప్పుడు 1 గంట దాటేసినట్టుంది. ఇంకా నన్నేం విడిచిపెట్టలేదు వీళ్ళు. అమ్మగారు మీ అడ్రస్ ఇవ్వండి, మరలా మేము పిలుస్తాం, ఏం మాట్లాడుతూ ఉంటారు కదా సేవకులతోటి. ఈ ముందు బ్యాచ్లో వెళ్ళిపోయింది ఈవిడ, నాతో వచ్చిన ఆవిడ. వెళ్ళిపోయి కొంత దూరం వెళ్ళేటప్పటికి ఆమెకి ఏమైందో తెలియదు. ఆమె నాకు బాగాలేదని చెప్తే అక్కడ ఏదో సినిమా హాల్ లాంటిది ఉంది, ఆ గోడకి ఆవిడ చేరబడిపోయి అక్కడ దాన్ని చేరబడిపోయి కూర్చుండిపోయింది. సరే, వెనకాల్చి నేను వస్తున్నాను. ఈ లోపల నాకు మాట వినపడుతుంది, కస్తూరి కస్తూరి అని. అబ్బాయి, ఈ అర్ధరాత్రికి నన్ను ఎవరు పిలుస్తున్నారు ఇక్కడ అని అనుకుని అటువైపుగా ఎవరో నన్ను పిలుస్తున్నారండి ఇక్కడ అని అనుకుంటూ వెనక వచ్చిన మేము కొద్దిమంది అటుకెళ్ళేటప్పటికి అక్కడ ఆ సహోదరి ఏమైందనంటే, నేను వెళ్ళి, అమ్మ ఏంటి ఏమైంది మీకు, మీరు ఎవరి మీద చేసి ప్రార్థన చేశారా అని అంటే, అప్పుడు ఆమె చేశానని చెప్పి ఎలా తలవాల్చేసింది.
బట్టలు కట్టుకుంటే వెళ్ళిపోతుంది. నాకు భయం వేసిపోయింది, ప్రాణం పోయిందేమో అనేసి. గబగబగా నేను ఆవిడ మీద చేసి ప్రార్థన చేసి కొంచెం పాస్టర్ గారు కంగారు పడి కాఫీ పట్టుకొచ్చారు. తర్వాత ప్రేయర్ చేసిన తర్వాత కొంచెం తేరుకున్న తర్వాత అప్పుడు అడిగాను, మీరు ఎవరి మీద చేసి ప్రార్థన చేశారా అని. చిన్నపిల్లోడే కదా అని ప్రార్థన చేశారమ్మా అంది. చిన్నపిల్లోడే అని అనుకున్నా కానీ వాళ్ళలోనే ఉంది దెయ్యం, అది నీ మీద పనిచేసింది. చెయ్యి వేసినంత మాత్రాన, అందుకే నేను చాలామంది చెప్తాను, కృపావరం లేకుండా ఎవరి మీద చెయ్యి వేసారంటే వాళ్ళు ఉన్న దెయ్యం మిమ్మల్ని తిరిగి కొడుతుంది. స్కెవయ కుమారులు ఏం చేశారండి? ఏడుగురు ఒక్క దెయ్యాన్ని వెళ్ళగొట్టడానికి యేసునామలో పౌలు ఉచ్చాటన చేయనట్లు మేము కూడా ఉచ్చాటన చేస్తాం. యేసునామలో పోంటే, అయ్యి పౌలు ఎవడో తెలుసు, యేసు ఎవరు మాకు తెలుసు, నువ్వెవడరా, నువ్వు వెళ్ళిపోమంటే వెళ్ళడానికి అని తిరగబడ్డదంట. తిరగబడితే వీళ్ళ వస్త్రాలు విడిచిపెట్టేసి పారిపోయారు. కనుక ఎవరి మీద చేతులు వేసి నాకు ప్రార్థన వచ్చు కదా అని చేశారనుకోండి, చాలా డేంజరు. దేవుని ఆత్మ లేకుండా, దెయ్యాన్ని వెళ్ళగొట్టే శక్తి లేకుండా, దేవుడు కృపావరం ఇవ్వకుండా ప్రార్థన చేస్తే తిరిగి దాని యొక్క ప్రభావం ఎలా ఉంటుందో మరలా మీరు గమనించగలుగుతారు. కనుక మొదట మనము దేవుని సన్నిధిలో బలపడాలి. మొదట మనం దేవుని కృపావరాలు పొందుకోవాలి. అప్పుడు మనం చేతులు ఉంచినప్పుడు ఏది మనం ఏం చేయలేదు. ఎందుకంటే వాళ్ళు ఉన్నవాడి కంటే మన ఉన్నవాడు గొప్పవాడు.
గొప్పవాడు.
ఆయన గొప్పవాడు నీలో ఉంటే అవతల వాడు పారిపోతాడు. ఫిలిప్పు ప్రార్థన చేస్తే మారు మనసు పొందాడు, వాక్యం చెప్తే మారు మనసు పొందాడు. కానీ ఇతడు దేన్ని బట్టి గొప్పవాడిగా ఉండాలనుకుంటున్నాడు? దేని బట్టి? దేవుని యొక్క ఆత్మను బట్టి గొప్పవాడిగా ఉండాలనుకోవడం లేదు, తన యొక్క శక్తిని బట్టి తను గొప్పవాడిగా ఉండాలనుకున్నాడు. కనుక నేను ఎవరి మీద చేతులు ఉంచితే వారి మీదకి పరిశుద్ధాత్మ దిగి వచ్చేసేటట్లు నాకు కూడా వరం ఇవ్వండి అనేసి ఇంత డబ్బు పట్టుకొచ్చి వాళ్ళ ముందెట్టాడంట. అప్పుడు పేతురు అంటాడు, నువ్వు డబ్బు ఇచ్చి, 20 వచనం, అందుకు పేతురు నీవు ద్రవ్యమిచ్చి దేవుని వరమును సంపాదించుకుందని తలంచుకున్నందున నీ వెండి నీతో కూడా నశించును, నీ హృదయము దేవుని ఎదుట సరి అయినదిగా కాదు కనుక ఈ కార్యము నీకు పాలు పంపులు లేవు.
అందుకు పేతురు, ద్రవ్యమిచ్చి దేవుని వరం సంపాదించుకొందువని నీ వెండి నీతో కూడా నశించునుగాక. దేవుని ఎదుట సరైనది కాదు గనుక ఈ కార్యము నీకు పాలు పంపులు లేవు.
నీ హృదయము సరిగ్గా లేదు. వాళ్ళు నువ్వు మనుషులకి భక్తి గలవాడుగా నటిస్తున్నావేమో. ఎందుకంటే నీలో ఉన్నది దైవ శక్తి కాదు, నీలో ఉన్నది గారడి శక్తి, నీలో ఉన్నది గారడి భక్తి, నీలో ఉన్నది కేవలము మనుషులను మెప్పించే భక్తి, నీలో ఉన్నది అవసరత భక్తి, నీలో ఉన్నది అవకాశ భక్తి, నీలో ఉన్నది సమయస్ఫూర్తి అయిన భక్తి. కానీ దేవునికి కావాల్సింది భక్తి కాదు, ఎలాంటి భక్తి కాదు. దేవుని కొరకు శ్రమైనా, కరువైనా, కష్టమైనా, నష్టమైనా, వస్త్రహీనత అయినా, మరి ఏదైనా ఉపద్రవమైనా క్రీస్తు ప్రేమ నుండి నన్ను ఎడబాపనేరమని పౌలు వలె చెప్పే భక్తి మనకు కావాలి. పేతురు అదే మాట చెప్తున్నాడు. నువ్వేంటి డబ్బులతో పరిశుద్ధాత్మను కొనాలనుకుంటున్నావా? డబ్బులతో భక్తి చేయాలనుకున్నావా? డబ్బులు చేసే దేవుడు నీలోకి వచ్చేస్తాడు అనుకుంటున్నావా? ఇదిగో నీ హృదయం సరిగ్గా లేదు, నీ హృదయం సరిగ్గా లేదు. నువ్వు ముందు అది బాగు చేసుకో, అది నువ్వు సరి చేసుకో. అలాగూ అతడు సరి చేసుకోకపోతే అతనికి ఏమైంది అని అంటే తర్వాత చెప్తాడనమాట చెడుతనం 22వ వచనం. కాబట్టి ఈ చెడుతనము మానుకొని మారు మనసు నంది ప్రభువుని వేడుకొనుము.
మానుకొని మారు మనసు నొంది ప్రభువును వేడుకొనుము.
ఈ చెడుతనము మానివేసి, ఏ చెడుతనము?
ఒకవేళ నీ
మనుషులను భ్రమ పెట్టే చెడుతనము, దేవుడు కలిగి ఉన్నాను అనుకుని దేవుడు లేని చెడుతనము, దైవశక్తి ఉందనుకుని దైవశక్తి లేని భ్రమ, ఇది మానుకో, మారు మనసు పొందు. నువ్వు మనిషి మారేవు కానీ నీ మనస్సు మారలా. నీ మనస్సు మారలేదు కనుకనే నీలో దేవుని ఆత్మ లేదు. నువ్వు మారు మనసు పొందలేదు కనుక దేవుని ఆత్మ నీలో పని చేయడానికి ఇష్టపడలేదు. మనుషులు మారుతున్నారు కానీ మనసు పిలుపున వాక్యమిని అనుసరించి పిలుపుతో బాప్తిసం పొందుకుని మనిషి మారిపోయాడు అనుకున్నారు. కానీ ఏం మారలేదండి?
మనసు మారలేదు.
మనసు మారలేదు కనుక నువ్వు ముందు మారు మనసు పొందు. నువ్వు మారు మనసు పొందు. దుష్టత్వం నీలో ఉన్నది, చెడు హృదయం నీలో ఉన్నది, దేవునికి ఆయాసకరమైనది నీలో ఉన్నది, అది విడిచిపెట్టు, అది విడిచిపెట్టని పేతురు ఇతన్ని గద్దిస్తున్నాడు. ఇదే పిలుపు సువార్త ఇక్కడ మనం 25:6 వచనం కానీ చదివినప్పుడు ఒక అతను అన్యుడు, ఇతని పేరు లేదు, ఐథియోపియుల రాణి అయిన కందకే క్రింద మంత్రి, ఆమె యొక్క ధనాగారం అంతటి మీదనున్న ఐథియోపియుడైన నపుంసకుడు ఆరాధించుటకు యెరూషలేమునకు వచ్చి ఉండెను.
ఐతోపీయుడైన నపుంసకుడు యెరూషలేమునకు వచ్చి ఉండెను.
యెరూషలేమునకు దేవుని ఆరాధించడానికి వెళ్ళాడు. జాగ్రత్తగా గమనించండి, ఇద్దరు భక్తే. గారడి సీమోను కూడా పిలుపుతోటి ఆ మిగిలిన రక్షించబడిన వాళ్ళతోటి ఆరాధనకు వెళ్ళేవాడు. ఇతడు కూడా అన్యుడే యెరూషలేముకి ఆరాధనకు వెళ్ళాడు. ఆరాధనలో దేవుని యొక్క వాక్యాన్ని విన్నాడు, దేవుని యొక్క వాక్యాన్ని నమ్మాడు, దేవుని యొక్క వాక్యాన్ని చదువుతున్నాడు కూర్చుని. ఇతడు హృదయము దేవునికి అంగీకారంగా ఉన్నది కనుక, ఎవరి హృదయము?
ఐతోపీయుడు.
ఐథియోపియుడైన ఈ మంత్రి యొక్క హృదయము దేవునికి అంగీకారంగా ఉంది కనుక ఇక్కడ పిలుపుతో దేవుడు మాట్లాడతాడు. పిలుపు, నువ్వు ఇప్పుడు ఏం చేస్తావనంటే, అతడు యెరూషలేము నుంచి వెళ్తున్నాడు, నీవు వెళ్ళి అతన్ని నువ్వు కలుసుకో. గాజా మార్గముగా అతను వెళ్తున్నాడు కనుక అతన్ని కలుసుకో. చూడండి, అక్కడ చదువుతాం మొదటి వచనంలోను, దక్షిణముగా వెళ్ళి యెరూషలేము నుండి గాజాకు పోవు అరణ్య మార్గమున కలుసుకోమని ఫిలిప్పుతో చెప్పగా అతడు లేచి వెళ్ళెను. ఇప్పుడు ఫిలిప్పుకి ఏమైనా రథం ఉందా? ఫిలిప్పుకి ఏమైనా గుర్రం ఉందా? ఫిలిప్పుకి ఏమైనా అప్పుడు కార్లు లేవు, బండులు లేవు. దేవుని ఆత్మని అరణ్యంలోంచి వెళ్ళి ఐథియోపియుడి యొక్క రథం దగ్గరికి ముందుగా వెళ్ళి పక్కన నిలబడ్డాడంట. ఆ దారంట వెళ్తున్నవాడు ఆ రథం ఎక్కి అతడు బైబిల్ చదువుకుంటూ ఆ యెషయా గ్రంథం చదువుకుంటూ వెళ్తున్నాడు. అతన్ని చూసి రథం ఆపమన్నాడు. అతను చూసి రథం ఆపాడు. ఇప్పుడు ఫిలిప్పు అడుగుతున్నాడు, నువ్వు చదువుతున్నది గ్రహించుచున్నావా? నీకు చదివేది అర్థమవుతుందా? నువ్వేం చదువుతున్నావు అని అంటే, నేను చదువుతున్నాను కానీ ఇది నాకు అర్థం కావడాలా. ఏం అర్థం కావడం, ఏం చదువుతున్నాడు అని అంటే, యెషయా రాసింది అదే మనం చదువుకున్న ముగింపులను. ఏమాట అంటే, ఆయన గొర్రెవలే వదకు తేబడెను, బొచ్చు కత్తిరించి వాని ఎదుట గొర్రెపిల్ల ఎలాగూ మౌనంగా ఉండెనో అలాగే ఆయన
బొచ్చు కత్తిరించి వాని ఎదుట గొర్రెపిల్ల ఎలాగ మౌనంగుండెనో అలాగే ఆయన తెరవకుండెను.
నోరు తెరవకుండెను. ఈ వాక్యము ప్రవక్త తన గురించి వ్రాసాడా, అయితే ఎవరి గురించి అన్నా వ్రాసాడా? అసలు ఎవరి గురించి వ్రాసాడు ఈ మాట అని అంటే, అప్పుడు ప్రవక్త యెషయా తన గురించి రాయలా, లోకరక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు భూలోకానికి వచ్చినప్పుడు ఆయన ఎలాగూ దీనుడుగా, ఎలాగూ తగ్గించుకుని, ఎలాగూ గొర్రె పిల్లవలే వదకు తేబడిన గొర్రె పిల్లవలే ప్రభువు ఈ లోకానికి వచ్చి తన ప్రాణాన్ని బలిగా అర్పించి పాపులను రక్షించడానికి వచ్చిన దేవుని కుమారుడిగా ఆయన లోకానికి వస్తాడని ప్రవక్త అయిన యెషయా వ్రాసిన మాటను చదువుతున్నాం. ఇది సువార్త, యేసుని గురించిన సువార్త. యేసుని గురించిన సువార్త గాడి సీమోను విన్నాడు, యేసుని గురించిన సువార్త ఐతోపీయుడు విన్నాడు. కానీ గాడి హృదయము బాగుగా లేదు కనుక, వాడి హృదయంలో దేవుని యొక్క ఆత్మ లేదు కనుక, లేదా దేవుని యొక్క శక్తి లేదు కనుక ఆ వాక్యము నిష్ప్రయోజనమైంది. కానీ ఇతడిలో దేవుని యొక్క భయము భక్తి ఉన్నది కనుక, విన్న వాక్యం అతని హృదయంలో పనిచేసింది కనుక అది తనకు ఆశీర్వాదం ఇచ్చింది. దేవుని మహిమ కలుగుగాక. హల్లెలూయా. వాక్యం విన్నాడు, వెంటనే రక్షించబడ్డాడు. వాళ్ళు వెళ్తూ ఉంటే అక్కడ నీళ్లు కనబడ్డాయి. చూడండి, 28వ వచనం. అతడు తిరిగి వెళ్ళొచ్చు తన రథం మీద కూర్చుండి ప్రవక్త అయిన యెషయా గ్రంథము చదువుచుండెను. అతడు ఆత్మ ఫిలిప్పుతో నీవు ఆ రథము దగ్గరకు పోయి దాన్ని కలుసుకొనమని చెప్పాను. ఫిలిప్పు దగ్గరకు పరిగెత్తుకుని పోయి అతడు ప్రవక్త అయిన యెషయా గ్రంథం చదువుచుండగా విని, నీవు చదువుతున్నది గ్రహించున్నావా అని అతను అడుగగా, అతడు ఎవడైనా నాకు త్రోవ చూపకుంటే ఎలాగూ గ్రహింపగలనని చెప్పి రథం ఎక్కి అతనితో కూడా కూర్చుండమని ఫిలిప్పును వేడుకొని. అప్పుడు ఫిలిప్పు నోరు తెరిచి సువార్త అంతా ప్రకటిస్తాడు. 34 వచనం చదువుతున్నాను. ప్రవక్త ఎవరి గురించి ఎలాగో చెప్పాడు? తన్ను గూర్చియా వేరొకరిని గూర్చియా? 38 వరకు వస్తున్నాను.
త్రోవలో వెళ్ళగా వారు త్రోవలో వెళ్ళుచుండగా నీళ్లున్న యొక్క చోటికి వచ్చినప్పుడు నపుంసకుడు, ఇదిగో నీళ్లు, నాకు బాప్తిసం ఇచ్చుటకు ఆటంకం ఏమని అడిగాను.
నపుంసకుడు, ఇదిగో నీళ్ళు, నాకు బాప్తిసమిచ్చుటకు ఆటంకమేమని అడిగి రథము నిలుపుమని ఆజ్ఞాపించెను.
రథము నిలుపమని ఆజ్ఞాపించెను. ఫిలిప్పును నపుంసకుడు ఇద్దరు నీళ్ళలోనికి దిగిరి.
ఫిలిప్పు నీవు హృదయం.
అతడు ఫిలిప్పు అతనికి బాప్తిసం ఇచ్చెను. వారు నీళ్ల నుండి వెడలి వచ్చినప్పుడు ప్రభు ఆత్మ ఫిలిప్పును కొనిపోయెను. ఏమండి, ఇప్పుడు రక్షణ కార్యం జరిగింది. ఇదే ఫిలిప్పు గాడి సీమోనికి సువార్త ప్రకటించాడు. ఇదే ఫిలిప్పు ఐతియోపీయుడికి సువార్త ప్రకటించాడు. ఇద్దరు సువార్త విన్నారు. ఏమండి, ఇద్దరు బాప్తిసం పొందారు. కానీ ఒకడు దేవుని యందు సరైన భక్తి చేయలేదు కనుక, తన హృదయం సరిగ్గా లేదు కనుక అతడు దేవుని యొక్క ఆత్మను కోల్పోయాడు, దేవుని యొక్క రాజ్యాన్ని కోల్పోయాడు. అతని హృదయం సరిగ్గా లేదు కనుక సరి చేసుకోమని పేతురు చెప్తున్నాడు. ఇతడు నమ్మాడు, వెంటనే బాప్తిసం పొందాడు. ఆయన రథం ఎక్కి అలాగ వెళ్ళిపోయాడు. ఈయన ఆత్మ దేవుడు తీసుకుని మళ్ళీ ఇంకో చోట తీసుకెళ్ళిపోయింది. దేవునికి మహిమ కలుగాక. అలాగూ ఆది సంఘము పరిచర్య సంఘాభివృద్ధి చెందింది, సంఖ్యలో విస్తరించింది. పరిశుద్ధాత్మ అభిషేకంతో సంఘము క్షేమాభివృద్ధి చెందింది. మనం కూడా యథార్థమైన భక్తి కలిగి దేవుని కొరకు జీవించడానికి దేవుడు తన కృపా సహాయం మనకందరికి అనుగ్రహించను గాక. ఆమేన్. పరిశుద్ధుడైన మా దేవ, ప్రేమ కలిగిన మా తండ్రి, మీ ఘనమైన నామమునకు వందనాలు స్తోత్రములు ప్రభు. దేవా, ఇదిగో నాయన సువార్త అందరం వింటున్నాం, యేసు నామములో వాక్యం ప్రకటించబడుతుంది. కానీ ఎవరు ఆ హృదయంలో ప్రభువా నాయన మోసం లేకుండా, ప్రభువా దేవా నీకు ఆయాసకరంగా జీవించే హృదయాలు కాకుండా మారు మనసు పొందిన హృదయాలతో వాక్యాన్ని విని ప్రభువా నమ్మి బాప్తిసం పొందిన ఐతియోపీయుడైన నపుంసకుడు దేవా ఎలాంటి భక్తి కలిగి నీ రాజ్యానికి నీ సువార్తకు విధేయుడై దేవా తను బాప్తిసం పొందాడు. ఆ బాప్తిసం తనకు రక్షణ ఇచ్చింది. ఇదిగో ఇతని యొక్క హృదయం సరిగ్గా లేని కారణాన్ని బట్టి దేవుని యొక్క ఉగ్రత నీ మీదకి వస్తుందని పేతురు చెప్తున్న మాటలు మేము చదువుతున్నాం. ప్రభువా, మేము నమ్మి ఉగ్రత పాలయ్యే వారంగా కాక బాప్తిసం పొందుకుని పాపంలో లోకంలో జీవించకుండా నీ కొరకు నమ్మకంగా ఉండుటకు నీ పరిశుద్ధాత్మ సహాయం అందరూ దయచేయమని యేసయ్య పరిశుద్ధ నామంలో మిక్కిలి వినయంతో బ్రతిమలాడి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్.